హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం అనేది జరిగిందనమాట. ఈ వీడియోలో మనం గత కొద్ది కాలంగా సైకాలజీ సంబంధించిన వీడియోస్ అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది. ఈ వీడియోలో మనం సైకాలజీలో భాగమైనటువంటి శిశు వికాసం అనే టాపిక్లో వికాస సూత్రాలు అనే సబ్ టాపిక్ని ఈరోజు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి తెలిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే వికాస సూత్రాలు వచ్చేసి మనకి 10 ఉండడం అయితే జరిగిందనమాట. అందులో వచ్చేసి మనకి వికాసం క్రమానుగతమైనది, వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి, వికాసం సాధారణ నుంచి నిర్దిష్ట అంశాల వైపు ప్రయాణం చేస్తుంది, వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు, వికాసం ఒక సంచిత ప్రక్రియ, వికాసం అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది, అదేవిధంగా వికాసం ఏకీకృత మొత్తము, వికాసం రెండు నిర్దేశిక పోకడలతో ఉండవచ్చని, వికాసాన్ని తొమ్మిదో చూసినట్లయితే వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు అంటే అంచనా వేయవచ్చు. పదోది వచ్చేసి మనం వికాసం ఒక పరస్పర చర్యగా మనం చెప్పవచ్చు. ఇక్కడ మనం ముఖ్యంగా ఫస్ట్ వన్ చూసినట్లయితే వికాసం అనేది క్రమానుగతమైనది. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఒక వరుస ఒక మార్గాన్ని అనుసరించడం అయితే జరుగుతుందనమాట. అంటే పిల్లవాడు వర్ణమాల నేర్చుకున్న తర్వాత పదాలని, పదాలు నేర్చుకున్న తర్వాత వాక్యాలు, వాక్యాలు నేర్చుకున్న తర్వాత పేరాని, పేరా నేర్చుకున్న తర్వాత వ్యాసాన్ని రాయడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా చూసినట్లయితే శిశువు అంకెలు నేర్చుకున్న తర్వాతనే సంకలనం, వ్యవకలనం ఇంకేదైనా చేయగలుగుతాడు. అంటే ఫస్ట్ కుటుంబాన్ని తెలుసుకున్న తర్వాత గ్రామాన్ని, గ్రామాన్ని తెలుసుకున్న తర్వాత జిల్లాని, జిల్లాని తెలుసుకున్న తర్వాత రాష్ట్రాన్ని, రాష్ట్రం తెలుసుకున్న తర్వాత దేశం, దేశం తెలుసుకున్న తర్వాత ప్రపంచం అనేది ఇదంతా కూడా ఒక వికాసం అనేది ఒక క్రమంగా మనకి కనిపించడం జరుగుతుంది. దీన్ని మనం వికాసం క్రమానుగతమైనది అని అయితే మనం చెప్పవచ్చు. అదేవిధంగా మనం ఇక్కడ సెకండ్ వన్ చూసినట్లయితే వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. ఇక్కడ మనం చూసినట్లయితే వికాసం ప్రతి వ్యక్తిలో ఒకే తీరుగా ఉండదు, వ్యక్తికి వ్యక్తికి మారుతూ ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే పిల్లలు ఎదిగే క్రమంలో వైరుధ్యాలు ఉంటాయి. శారీరక కానీ, భౌతిక కానీ, సాంఘిక కానీ, నైతిక కానీ పిల్లల్లో ఎదిగే క్రమంలో ఇలాంటి వైరుధ్యాలు మనం చూడవచ్చు. ఇంకొకటి చూసినట్లయితే కొందరు పిల్లలు ఏం చేస్తారంటే 9 నెలలకే నడవడం స్టార్ట్ చేస్తారు. కానీ కొంతమంది 12 నెలలకి స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా మనం కంపేర్ చేసినప్పుడు వికాసంలో వ్యక్తిగత భేదాలు ఉంటాయి అని మనం ఇక్కడ క్లియర్గా తెలుసుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా థర్డ్ వన్ చూసినట్లయితే వికాసం సాధారణ అంశాల నుంచి నిర్దిష్ట అంశాలకు సంభవిస్తుంది అని మనం ఇక్కడ చూడవచ్చు.
థర్డ్ వన్ చూసినట్లయితే వికాసం సాధారణ అంశాల నుంచి నిర్దిష్టం వైపు వెళ్తుంది. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే పిల్లవాడు ఆడవాళ్ళను ఎవరున్నా కూడా అమ్మ అంటాడు, అంటే చిన్నప్పుడు. అదే కొంతకాలం తర్వాత ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళ అమ్మనే అమ్మ అని పిలవడం నేర్చుకుంటాడు. అంటే పిల్లవాడు ఒక క్రమంలో ఎవరినైనా అమ్మ అన్న పిల్లవాడు తర్వాత కొంత వికాసాన్ని పొందిన తర్వాత ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళ అమ్మని గుర్తుపట్టి తనని మాత్రమే అమ్మ అని అనడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మూర్త అంశాల నుంచి అమూర్త అంశాల వైపు వ్యక్తి వికాసం అనేది సంభవించడం జరుగుతుంది. అదేవిధంగా తెలిసిన దాని నుంచి తెలియని దాని వైపు, సాధారణ నుంచి సంక్లిష్టత వైపు, సులభం నుంచి కఠినం వైపు అనేది ఇక్కడ మనం చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఫోర్త్ వన్ చూసినట్లయితే వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు. ఇక్కడ మనం చూసినట్లయితే వికాసం అన్ని దశల్లో ఒకే విధంగా ఉండదు. శైశవ దశలో శారీరక పెరుగుదల మిగిలిన దశల కంటే ఎక్కువ వేగంతో జరుగుతుంది. ఎక్కువ వేగంతో జరుగుతుంది శారీరక పెరుగుదల అనేది శైశవ దశలో. అదే మనం ఇక్కడ చూసినట్లయితే కౌమార దశలో మిగిలిన దశల కంటే పెరుగుదల ఎక్కువగా జరుగుతుంది. అంటే శైశవ దశలో వేగంగా జరుగుతుంది, ఎక్కువ వేగంతో జరుగుతుంది. కౌమార దశలో వచ్చేసి మనకి ఎక్కువగా జరుగుతుంది. మనం ఇక్కడ తేడాని గమనించవచ్చు. అదేవిధంగా నిరంతరం వికాసం జరుగుతూనే ఉంటుంది. అంటే జైగోట్తో మొదలైన శిశువు మరణించేంత వరకు వికాసం అనేది జరుగుతూనే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. వికాసం అన్ని దశల్లో ఒకే తీరుగా ఉండదు. వికాసంలో హెచ్చు తగ్గులు అయితే ఉండడం అయితే మనం గమనించవచ్చు. అదేవిధంగా మనం ఫోర్త్ వన్ చూసినట్లయితే, ఇక్కడ ఫోర్త్ వన్ చూసినట్లయితే వికాసం ఒక సంచిత ప్రక్రియ. వికాసం అనేది ఒక సంచిత ప్రక్రియ. సంచిత అనగా కూడగట్టుకోవడం లేదా మూట కట్టుకోవడం అని అర్థమైతే ఉండడం అయితే జరుగుతుంది. ఒక సామర్థ్యం మీదనే ఇంకొక సామర్థ్యం ఆధారపడి ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ వికాసం ఒక సంచిత ప్రక్రియ అని మనం అన్నాం కదా. సంచిత అంటేనే కూడగట్టుకోవడం లేదా మూట కట్టుకోవడం అని అర్థం ఉంది. ఇది వచ్చేసి మనకి వర్ణమాల ఆధారం చేసుకొని పదాలు నేర్చుకున్న పిల్లవాడు పదాలను ఆధారం చేసుకొని వాక్యాలు నేర్చుకుంటాడు. వాక్యాలను నేర్చుకున్న ఆధారం చేసుకొని నేర్చుకున్న పిల్లవాడు వ్యాసం రాయడం నేర్చుకుంటాడు. అంటే ఇక్కడ వర్ణమాలను ఆధారం చేసుకొని పదాలు, పదాలను ఆధారం చేసుకొని వాక్యాలు, వాక్యాలను ఆధారం చేసుకొని వ్యాసం అనేది ఇక్కడ ఉండడం జరిగింది. అంటే ఇంకొక ఎగ్జాంపుల్ చూసినట్లయితే సంఖ్యలు తర్వాత కూడిక, కూడికను ఆధారం చేసుకొని తీసివేత, తీసివేతను ఆధారం చేసుకొని గుణకారం, గుణకారాన్ని ఆధారం చేసుకొని భాగాహారం అయితే నేర్చుకోవడం జరుగుతుంది. అంటే ఈ వికాస నియమం ఏ విధంగా ఉందని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అంటే నిర్మాణాత్మక వాదాన్ని ఇది బలపరచడం అయితే జరిగింది. అంటే నిర్మాణాత్మక వాదం అంటే ఏంది? జ్ఞానాన్ని నిర్మించుకోవడం. జ్ఞానాన్ని పిల్లవాడు ఏ విధంగా నిర్మించుకుంటాడు? తెలిసిన అంశాలతోని తెలియని అంశాలను నిర్మించుకుంటూ వెళ్తూ ఉంటాడు. అంటే ఇక్కడ చూసినట్లయితే 1వ తరగతిలో కొంత జ్ఞానాన్ని నేర్చుకున్న పిల్లవాడు 2వ తరగతికి వెళ్ళేసరికి పూర్వ జ్ఞానంతో జత చేసి ఇంకో జ్ఞానాన్ని అక్కడ సెకండ్ క్లాస్లో నిర్మించుకోవడం జరుగుతుంది. అంటే సెకండ్ క్లాస్లో నిర్మించుకున్న జ్ఞానాన్ని థర్డ్ క్లాస్కి వెళ్ళేసరికి థర్డ్ క్లాస్లో ఉన్న జ్ఞానంతో అనుసంధానం చేసుకుంటూ అక్కడ థర్డ్ క్లాస్లో జ్ఞానాన్ని నిర్మించుకున్నాడు. అంటే పూర్వం జరిగిన జ్ఞానాన్ని తన దగ్గర ఉంటుంది కాబట్టి ఆ జ్ఞానాన్ని ఇంకో క్లాస్తో అన్వయించుకుంటూ అట్లా ఒక్కొక్క స్టెప్లో మనం జ్ఞానాన్ని నిర్మించుకుంటూ వెళ్తారనమాట. అంటే ఇక్కడ NCF 2005 కూడా మనకి ఈ వికాసం సంచితమైన ప్రక్రియని ఇక్కడ నిర్మాణాత్మక వాదంతో మనం పోల్చవచ్చు అనమాట. అంటే ఒక ఇటుకపై ఒక ఇటుక పెట్టి గోడ కట్టడం అనేది ఇక్కడ మనం చూడవచ్చు. అంటే ఒక ఇటుక మీద ఆధారం చేసుకొని ఇంకో ఇటుకను పెట్టి మనం నిర్మించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ సిక్స్త్ వన్ చూసినట్లయితే వికాసం అనేది అవిచ్ఛిన్నంగా సాగుతుంది అనేది ఇక్కడ చూడవచ్చు. అవిచ్ఛిన్నంగా సాగుతుంది అంటే వికాసం అనేది నిరంతర ప్రక్రియ. అంటే 60 సంవత్సరాలలో కూడా PhD చేయడం, జననం నుంచి మరణం వరకు వికాసం నిరంతరంగా జరిగే ప్రక్రియ అని మనం ఇక్కడ అవిచ్ఛిన్నంగా అంటే నిరంతరం అని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ సెవెంత్ వన్ చూసినట్లయితే వికాసం ఒక ఏకీకృత మొత్తం. వికాసం అనేది ఒక ఏకీకృత మొత్తం. అంటే వికాసం అనేది ఏకీకృత మొత్తం. సెవెంత్ వన్ ఏకీకృత మొత్తం. ఇక్కడ చూసినట్లయితే శారీరక, మానసిక, నైతిక, సాంఘిక, ఉద్వేగ అన్ని వికాసాలపై ఆధారపడి ఉంటుందన్నమాట. అంటే దృఢమైన శరీరంలో దృఢమైన మనసు ఉన్నట్లు. అంటే మానసికంగా మంచిగా ఉన్న వ్యక్తి అన్ని వికాసాలలో కూడా బాగుంటాడు అని ఇది మనకు అర్థాన్ని ఇస్తుందన్నమాట. అంటే మానసికంగా అంటే శారీరకంగా, మానసికంగా, నైతికంగా, సాంఘిక, ఉద్వేగంగా అన్ని వికాసాలపై ఆధారపడి ఉండడం అయితే జరుగుతుంది. అంటే దృఢమైన శరీరంలో దృఢమైన మనసు ఉంటుంది. మానసికంగా మంచిగా ఉన్న వ్యక్తి అన్ని వికాసాలలో కూడా బాగుంటాడని మనం ఇక్కడ చెప్పవచ్చు. అంటే example healthy family always healthy ఫ్యామిలీనే అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎయిత్ వన్ చూసినట్లయితే ఎయిత్ వన్ చూసినట్లయితే వికాసం రెండు నిర్దేశిక పోకడలతో ఉండవచ్చు. అంటే వికాసం అనేది రెండు నిర్దేశక పోకడలతో ఉంటుందని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ఒకటి వచ్చేసి మనకి శిరోపాదాభిముఖ వికాసం, రెండోది వచ్చేసి మనకి సమీప దూరస్థ వికాసం. శిరోపాదాభిముఖ వికాసం అంటే మనకి తల భాగం నుంచి కాళ్ళ వైపు, సమీప దూరస్థ నియమం అంటే మనకి మధ్యల నుంచి ఇటు మోచేతులు, చేతులు చలనం అంటే వేళ్ళ వైపుకి వికాసం అనేది ప్రయాణం అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఆ విధంగా మనకి వికాసం అనేది ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఎగ్జాంపుల్ ఒకటి మనం చూసినట్లయితే శిశువు మొదట తలను నిలిపిన తర్వాతనే కూర్చోగలుగుట, ఆ తర్వాత నిలబడగలగడం చేస్తాడు. అదేవిధంగా నెక్స్ట్ వన్ చూసినట్లయితే శిశువు ఏదైనా ఒక వస్తువును అందుకునేటప్పుడు భుజాలు, మోచేతులు ఉపయోగించిన తర్వాతనే మణికట్టును, చేతివేళ్ళను ఉపయోగిస్తాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ఆ విధంగా మనం చెప్పవచ్చు. అనమాట. అంటే ఇక్కడ శిరోపాదాభిముఖ సూత్రం అంటేనేమో శిశువు మొదట తలను నిలిపిన తర్వాతనే కూర్చోగలుగుట, ఆ తర్వాత నిలబడగలుగుతా. ఈ విధంగా అంటే తల నుంచి పాదాభిముఖంగా జరుగుతుంది. అదే సమీప దూరస్థ నియమం అంటే శిశువు ఏదైనా ఒక వస్తువును అందుకునేందుకు భుజాలు ఉపయోగించిన తర్వాత మోచేయి ఉపయోగించిన తర్వాతనే మణికట్టు, చేతివేళ్ళు ఉపయోగిస్తాడు. సో ఈ విధంగా మనకి ఈ వికాసం అయితే జరగడం అయితే జరుగుతుంది. నైన్త్ వన్ చూసినట్లయితే వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు, అంటే అంచనా వేయవచ్చు. అంటే ఇక్కడ ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే 5వ తరగతిలో పిల్లవాడిని గమనించిన టీచర్ వీడు పెద్ద అయిన తర్వాత ఇతని వికాస స్థాయిలో ఏ విధంగా ఉంటుంది అని ఊహించవచ్చు అన్నమాట. ఊహించి చెప్పవచ్చు. అంటే ఇక్కడ 1వ తరగతిలో మార్కులను చూసి 2వ తరగతిలో ఏ విధంగా ఉంటాడు, లేదంటే 10వ తరగతిలో ఏ విధంగా మార్కులు అంచనా అనేది మనం వేయవచ్చు. అంటే ఏ విధంగా వస్తాయి అని మనం తన టాలెంట్ని మనం అంచనా అయితే వేయవచ్చు. ఉన్న వికాసాన్ని గురించి భవిష్యత్తులో అంచనా వేయడం అన్నమాట. ఇక్కడ ఇప్పుడు 5వ తరగతిలో ఉన్న వ్యక్తి ఆయన మార్కులను మనం పరిశీలించిన తర్వాత ఈయన 10th క్లాస్కి వెళ్ళేసరికి ఈ విధంగా ఉండవచ్చు అని మనం భవిష్యత్తుని అంచనా వేయడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ 10th one చూసినట్లయితే వికాసం ఒక పరస్పర చర్య అని మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే వికాసం అనేది అనువంశికత పరిసరాలపై ఆధారపడి ఉంటుంది అనేది ఇక్కడ మనం చూడవచ్చు. అంటే సింగర్ కొడుకు సింగర్ కావడం అనేది అనువంశిక కారణం, యాక్టర్ కొడుకు యాక్టర్ కావడం అనేది అనువంశిక కారణం. గ్రామంలో పుట్టి పెరిగిన ఒక తెలుగు వ్యక్తి హైదరాబాద్లో ఒక కాలనీలో నివాసం ఏర్పాటు చేసుకున్న కొన్ని నెలల్లో అక్కడ మాట్లాడుతున్న ఉర్దూ మాట్లాడడం అనేది పరిసరాల ప్రభావంగా చెప్పవచ్చు. అంటే ఇక్కడ యాక్టర్ కొడుకు కానీ సింగర్ కొడుకు కానీ వారు ఏదైతే చేస్తున్నారో వీరు కూడా అదే చేస్తే అది మనకి అనువంశిక కారణంగా చెప్పవచ్చు. అంటే హెరిడిటీ వల్ల కూడా వారు అలా వాళ్ళు ఏది చేస్తారో వీరు కూడా ఆ రూట్లోకి వెళ్ళడం జరుగుతుంది. కానీ ఇక్కడ పరిసర ఏ విధంగా ఉంటుందంటే గ్రామంలో పుట్టి పెరిగిన ఒక వ్యక్తి సిటీలోకి వెళ్ళి ఆ సిటీలో తను ఉంటున్న ప్రాంతంలో చుట్టూ ఉర్దూ వాళ్ళు ఉంటే 4-5 నెలలకి ఒక సంవత్సరానికి ఇతను కూడా గ్రామంలో పుట్టి పెరిగిన వ్యక్తి కూడా ఆ కాలనీలో ఉండడం వల్ల ఆ పరిసరాలు ఏవైతే మాట్లాడుతున్నాయో తిను కూడా ఆ భాషని మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తాడు. సో ఇది పరిసరాల ప్రభావంగా మనం చెప్పవచ్చు. సో ఈ విధంగా మనకి వికాస సూత్రాలు 10 అయితే ఉండడం అయితే జరిగింది. మరొక వీడియోతో అయితే మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందో వారికైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సైకాలజీలో ఇంకా చాలా టాపిక్స్ అయితే నేను తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. అందరికీ ఆల్ the best. Thank you. జై హింద్.